కాకినాడ రూరల్ బోట్ క్లబ్ వద్ద ప్రభుత్వ పెన్షనర్ల ఆందోళన. కాకినాడ రూరల్ బోట్ క్లబ్ వద్ద ప్రభుత్వ పెన్షనర్లు ఆందోళన నిర్వహించారు. తమ న్యాయపరమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించాలని కోరుతూ పెన్షనర్ల యూనియన్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం డీఈ బకాయిలు వెంటనే విడుదల చేయాలని, ప్రైవేటు ఆసుపత్రుల్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్, రైల్వేలో రాయితీలు, ఇలా పెన్షనర్ల పలు డిమాండ్లను సత్వరమే పరిష్కరించాలని కోరుతూ ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత తమ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు చేయలేదని, న్యాయపరమైన తమ డిమాండ్లను పరిష్కరించాలని, రోజురోజుకు పెరుగుతున్న నిత్యావసర ధరలు, ఆసుపత్రి ఖర్చులతో సతమతమవుతున్నామని అన్నారు.
ప్రతి కార్మికుడికి, ప్రతి ఎంప్లాయీకి క్యాష్లెస్ ట్రీట్మెంట్ హాస్పిటల్లో జరగాలని, ముఖ్యంగా హాస్పిటల్లో వైద్య సదుపాయం 60 సంవత్సరాలు దాటిన వాడు ప్రతి వాడికి కూడా చాలా ఇబ్బందికరమైన పని. రాష్ట్ర ప్రభుత్వం ఆరోగ్యశ్రీ అలాంటి ప్రవేశపెట్టిన కేంద్ర రాష్ట్ర హాస్పిటల్స్ లో మనకి వైద్య సదుపాయం క్యాష్లెస్ ట్రీట్మెంట్ కావాలని, అలాగే రైల్వేలో రాయితీలు పునరుద్ధరించాలని, వారికి పెన్షన్ జీతాలు ఇవ్వాలని డిమాండ్. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం డిఏ బకాయిలు, పిఎఫ్ బకాయిలు అన్ని కూడా వెంటనే విడుదల చేయాలనే కోరిక డిమాండ్. అలాగే ఇవ్వాల్సిన మా 18 నెలలు డిఆర్ బకాయి పడింది అని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరాం. అలాగే ముఖ్యంగా పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ 5%, 70 ఇయర్స్కి 10%, 75 ఇయర్స్కి ఏమో. కానీ ఇప్పుడు ఉన్న వైద్యం మెడికల్ రేట్లు ఎలా ఉన్నాయో మీకు తెలుసు కదా. పార్లమెంట్ కమిటీ సిఫార్సు చేసినా కూడా దాన్ని కూడా ఏది అమలుపరచట్లేదు. కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ప్రభుత్వాలు వస్తున్నాయి, వెళ్తున్నాయి, గవర్నమెంట్ అంత ముందు ప్రభుత్వాన్ని కూడా చూస్తున్నాం. కానీ ప్రభుత్వం వాడి చేత తీరా సీటు మన శక్తిని మళ్ళీ పునరుద్ధరించాలంటే మనందరం మళ్ళీ ఏకం కావాలి. మనందరూ ఏకం కావాలి. కాబట్టి ముఖ్యంగా మనం ఆల్ పార్లమెంట్ వెళ్ళే పార్లమెంట్ మెంబర్స్ ఏ పార్టీ వాడు.